మేమంతా ఒక చోటు ఉన్నామంటే ఖచ్చితంగా ఫంక్షన్కి వచ్చాము అనుకుంటున్నారు కదా. అవునండి, అక్క వాళ్ళ పాప అయితే మెచ్యూర్ అయిందంట, కూర్చోపెట్టడానికి రమ్మని పిలిచింది. వెళ్ళేసరికి బంధువులందరూ వచ్చేస్తున్నారు. ఇంకా మేము వెళ్ళాము. వెళ్ళి వీడియో తీస్తుంటే పాప అయితే సిగ్గుపడిపోతుంది. రోజు చూసే వాళ్ళమే కానీ తనకి కొత్తగా అనిపించిందేమో. పాప పేరు ఐశ్వర్య అండి. అందరూ బ్లెస్ చేయండి తన్ని, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని. ఇది తన లైఫ్లో మొదటి శుభకార్యము. ప్రతి ఒక్కరు బ్లెస్ చేయండి. వీళ్ళ ఆచారాలన్నీ చాలా బాగుంటాయండి. ఈ విధంగా శంకు ఊదే ఆయన్ని పిలిపించారు. ఊర్లో అయితే మేళతాళాలు కానీ పిలిపిస్తారంటండి. పాపకైతే చాప అల్లిచ్చి రెడీ చేశారు. ఇంకా వాళ్ళ ఆచారం ప్రకారం కొత్త బట్టలు కట్టి పెళ్లి కూతురులాగా రెడీ చేస్తారంట. ఇంకా రెడీ చేసి గౌరమ్మనగానే పెట్టారండి. గౌరమ్మన పెట్టి కూర్చోపెట్టారు. ఇలాగా ఒళ్ళంతా పసుపు రాశారండి. వీళ్ళ ఆచారాలన్నీ చాలా మంచిగా అనిపించాయి నాకు. వీళ్ళది శ్రీకాకుళము. మన సైడ్ అయితే ఇవన్నీ ఏమి ఉండవండి. కొత్త బట్టలు వేయడం ఇలా చెయ్యరు. జస్ట్ అయిన బట్టలతోనే అలాగే కూర్చోపెట్టేస్తారు. పసుపు అయితే ప్రతి ఒక్కరికి రాస్తారులేండి. మంచిగా అనిపించింది పాపకైతే. ఈ విధంగా చూడండి, పిడకలు అయితే కొట్టిపించారు. 9 రోజులు కూర్చోపెట్టుతున్నారు కాబట్టి పసుపు పిడకలు 9 అయితే కొట్టిపించారు. మళ్ళీ 9 ఆవు పిడకలు కానీ కొట్టించారనమాట గోడకి. 9వ రోజు నీళ్లు పోసిన తర్వాత అది మొత్తం క్లీన్ చేసేసి తర్వాత సున్నం అయితే వేసేస్తారంట. ఇలాంటి ఆచారం అయితే నేను చూడడం ఫస్ట్ టైం అండి. చాలా బాగా అనిపించింది. ఎవరి సైడ్ ఆచారాలు వాళ్ళకు ఉంటాయి, వాటిని మనమైతే గౌరవించాలి కంపల్సరిగా. ఇంకా 5 మంది వాళ్ళ మేనత్తలు, ఇంకా అమ్మమ్మతో కలిపి 5 మంది పాపకైతే ఇవన్నీ చేశారు. తల్లికైతే వీటిలో ఎటువంటి సంబంధం ఉండదంటండి, ముట్టుకోనివ్వరంట. ఇంకా వాళ్ళే చూసుకుంటారు ఇదంతా ఫంక్షన్ కూర్చోపెట్టే వరకు. తనకి వాళ్ళు ఇంకా బ్లెస్ చేసి అక్షింతలు వేసి తనకైతే తాంబూలం అయితే ఇచ్చి కూర్చోపెట్టారనమాట. కూర్చోబెట్టేటప్పుడు కానీ 9 సార్లు లేపి కూర్చోపెట్టారు. అంటే 9 రోజులు కాబట్టి 11 రోజులు కూర్చోబెడితే 11 సార్లు లేపి కూర్చోబెడతారంట. అదేవిధంగా 11 పిడకలు అయితే కొట్టిపిస్తారంట. ఇంకా పాపని వాళ్ళు ఫస్ట్ దీవించిన తర్వాత వాళ్ళకైతే తాంబూలం ఇచ్చింది. ఇంక వాళ్ళు తాంబూలం తీసుకొని బ్లెస్ చేశారు. మేము తర్వాత అక్షింతలు వేసి పాపనైతే దీవించాము. మీరు ప్రతి ఒక్కరు కానీ పాపని ఈ విధంగా అయితే దీవించండి, హ్యాపీగా ఉండాలనేసి. ఇంకా ఇక్కడే ఇంట్లోనే కూర్చోబెట్టేశారు పాపనైతే. ఇంకా వాళ్ళు ఊరికి సొంత ఊరికైతే తీసుకెళ్ళలేదండి. ఇంకా వెళ్ళిన మా అందరికైతే డ్రింక్స్ తాంబూలం కానీ ఇచ్చారు. గిఫ్ట్లు అయితే ఇచ్చారండి ప్రతి ఒక్కరికి. మంచిగా జరిగింది అంతా. ఈ అక్క బ్లూ కలర్ శారీ వేసుకుంది కదా, అక్క వాళ్ళ పాపే అండి తను. ఇంకా అన్నీ తీసుకొని బాయ్ చెప్పేసి అయితే వచ్చేసాము. మీకు కూడా బాయ్.